హాయ్ ఫ్రెండ్స్, హవారి అందరు బాగున్నారా? ఈరోజు నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు చూపించబోయే వంటకం పన్నీర్ అనమాట. పన్నీర్తో ఒక పచ్చడి చూపిస్తున్నాను, ఒక నిల్వ పచ్చడి. అది చాలా బాగుంటుందండి. పన్నీర్ అనేది చాలా వంటకాల్లో మీరు చూసే ఉంటారు. ముఖ్యంగా పలవాలు, బిర్యానీల్లో కుర్మా తయారు చేయడానికి పన్నీర్ బాగా ఉపయోగిస్తారు. భోజనాల వాటిల్లో కూడా పన్నీర్తో కుర్మా చేసి పల్వా, బిర్యానీ వాటిల్లో సర్వ్ చేస్తూ ఉంటారు. కానీ పన్నీర్తో మనం ఒక పచ్చడి కూడా చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి. అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చికెన్ పచ్చడి, మటన్, చికెన్ అలా ఎలా చేస్తామో అలాగే నాన్ వెజ్ పచ్చడి లాగే ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీలోకి, రైస్లోకి అండ్ దోశలు ఎలాంటి వాటితో అయినా సరే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ పికిల్ అనేది చాలా బాగుంటుంది. పచ్చడి ఇది చాలా తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ముందుగా పన్నీర్ తీసుకుని మనకి ఎక్కడైనా సరే మిల్క్ అమ్మే దగ్గర ఎక్కడైనా పన్నీర్ అంటే దొరుకుతుంది పార్లర్లో. ఒక ప్యాకెట్ తీసుకుని దాని కాస్ట్ వచ్చి ఒక తొంభై వంద రూపాయలు అలా ఉంటాయి, అలా ఉంటుంది. దాంతో ముందుగా దాన్ని ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఆ ముక్కలుగా కోసుకుని దాన్ని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అనేది చాలా ఫైన్గా చేయాలన్నమాట. ఏంటంటే పాలదు కదా, కొంచెం అది స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనము చాలా బాగా వాటిని వేయించుకోవాలన్నమాట. మనకి రబ్బర్లా అయిపోతుంది. అలా అవ్వకుండా కొంచెం చూసుకుని మనం ఎర్రగా ముక్క కొంచెం ఎర్రబడే వరకు మనం వేయించుకోవాలన్నమాట ఆయిల్లో వేసుకుని. ఎందుకంటే పన్నీర్ అనేది మెత్తగా ఉంటుంది అనమాట, రబ్బర్లా అవుతుంది. వాటి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఈ ఈ పన్నీర్ పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తుంది అదనంగా. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఇది మనం నిల్వ పచ్చడి అంటున్నాం కదా, ప్రతిదీ ఆయిల్లో వేయించుకుంటేనే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది అనమాట. తర్వాత గరం మసాలా తీసుకోవాలి. గరం మసాలా ఏంటంటే తెలిసినవే మనకు. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు ఇలాంటివన్నీ మనకి గరం మసాలా తెలిసిందే కదా, ఇంట్లో చేసుకుంటాం కదా. అలా గరం మసాలా తయారు చేసుకోవాలి. అవి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా అల్లం పేస్ట్ అవి ఉడికిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత దానికి తగ్గట్టుగా తగినంత కారం మీ ఇష్టం అనమాట. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కారం వేసుకోండి. అంటే గుజ్జు అనేది ఎక్కువ కావాలి అనుకుంటే కనుక వేసుకోండి, లేదంటే కనుక మీకు టేస్ట్కి సరిపడా మీరు ఎంత కారం అయితే తింటారో అంత. తర్వాత పన్నీర్ ముక్కలు వేయాలన్నమాట. ఆ ఆయిల్లోనే, ఆ అల్లం పేస్ట్ ఆయిల్లోనే కారము పన్నీర్ ముక్కలు వేయాలి. వేసి బాగా కలపాలి. ఆ కారం అంతా ఆ పన్నీర్ ముక్కలకు పట్టేలాగా వెయ్య కలుపుకోవాలి అంతా. మొత్తం ఆ ఆయిలు, పన్నీర్ ముక్కలు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా కలిసిపోవాలన్నమాట.
కలిసిపోయిన తర్వాత బాగా ఆయిల్లో అంతా పట్టాలి, ముక్కకంతా పట్టాలన్నమాట. అల్లం పేస్టు, కారం, కొంచెం గరం మసాలా ఒక రెండు స్పూన్లు వేయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. గరం మసాలా అనేది ఎంత మసాలా తినగలరో మీ టేస్ట్కి తగ్గట్టుగా తగినంతగా వేసుకోండి. గరం మసాలా కూడా గరం మసాలా కూడా వెయ్యాలి. వేసిన తర్వాత అది కూడా బాగా కలిసేలా కొంచెం కలుపుకోవాలన్నమాట. ఆ ముక్కలన్నిటికీ ఆ గరం మసాలాని పట్టించండి. గరం మసాలా బాగా పట్టాలన్నమాట ముక్కలకి. ఏంటంటే టేస్ట్ అనేది దీనివల్లనే వస్తుంది ఆ పచ్చడికి. ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి కూడా అవకాశం దానివల్లనేనమాట. అందుకని ఆ గరం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి పచ్చడిని. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఏంటంటే కలర్ కోసం, కొంచెం కలర్ మంచిగా కనపడడానికి తగినంత ఉప్పు, ఎంత ఉప్పు పడుతుందో చూసుకుని మీరు ఎంత టేస్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కలుపుకోవాలన్నమాట. ఉప్పు ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారైతే తక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. ఆ తర్వాత అంతా చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం పోయాలన్నమాట. సేమ్ చికెన్ పచ్చడి ఎలా చేస్తారో అదే విధానంలో అనమాట. కానీ ఏ పచ్చడి అయినా సరే చల్లారిపోవాలి, లేదంటే నిమ్మరసం పోసే ముందు చల్లారిపోతే ఆ నిమ్మరసం అనేది చక్క పుల్ల పుల్లగా ముక్కలకు పడుతుంది, లేదంటే చేదొచ్చేస్తుందండి. అందుకని అంతా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని కలపాలి. అంతా కలిపాక ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. మీ ఇష్టం, ఎందులో అయినా తీసుకుని ఒక గాలి చొరబని డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇది బయట అయితే కనుక వన్ మంత్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్ అలాంటివి పెట్టుకుంటే కనుక రెండు మంత్ రెండు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇదండి పన్నీర్ పచ్చడి, పన్నీర్ నిల్వ పచ్చడి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ప్రోత్సహించండి.